హాయ్ అండి. ఈరోజు అయితే మా అమ్మ మా నాన్న వచ్చారండి. నా కోసం ఏం తీసుకొచ్చారో ఏంటో మీకు చూపిస్తాను చూడండి. సరే అండి, ములక్కాళ్ళు మా అమ్మ ఇంటి పక్కన చెట్టు ఉందని ములక్కాయలు తీసుకొచ్చిందండి. నాటు ములక్కాయలండి ఇవి. ఇదిగో చూసారా, ఇదైతే తలకాయ మాసం అండి తీసుకొచ్చింది. పిల్లలు తింటారని నిన్నైతే ఆదివారం కదా అని తీసుకొచ్చిందండి. నిన్న తీసుకున్నదంటే ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళకి కూర వండుకు తీసుకొచ్చిందండి మా అమ్మ. వచ్చేదారిలో అది ఇప్పుడు గురి పక్కదే వంటగదిలో పెడతాం గురించి చీమలు పట్టేసినట్టుంది ఇది. చూసారా, ఇదైతే మాత్రం క్యాబేజీ పువ్వులు పచ్చడి అంటండి. చూసారా, కాలీఫ్లవర్ పువ్వు ఉంటుంది కదా, అది పచ్చడి పట్టి తీసుకొచ్చింది మా కోసమని. పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి ఈ పచ్చడి. ఇంకా తీసుకొచ్చిందండి చిక్కుడుగా పచ్చడి కూడా తీసుకొచ్చింది. ఇదిగోండి ఇదిగోండి చిక్కుడుగా పచ్చడి. నాకు కొద్దిగా మా చెల్లికో కొద్దిగా పెడతారండి పచ్చళ్ళు ఏం పట్టినా కానీ. నాకు మా చెల్లికి షేర్ చేసి తీసుకొద్దాం అమ్మ. ఇంకా మేమిద్దరం ఆడపిల్లమే కదని మాకే పెడద్దండి ఏమున్నా కానీ. ఇదిగోండి ఎండు చేపలు తీసుకొచ్చింది, ఉప్పు చేపలు అంటండి ఇవి తీసుకొచ్చింది. మా నాన్న గుడి నుంచి తీసుకొచ్చాడంట ఎప్పుడో, మన 3 రోజులు అయిందంటే తెచ్చి ఇవాళ అయితే మాకు తీసుకొచ్చారు. సరే ఎలాగుంది చేప, పప్పు చారు ఉప్పు చేప అంటారు చూసారా, అది ఇది పప్పు చారు నంచుకు తింటాక బాగుంటుందండి. ఇలాంటి ఒక 6 తీసుకొస్తే చెల్లికో 3 నాకో 3 ఇచ్చిందంటండి అమ్మ. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, క్యారెట్, టమాటాలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ తీసుకొస్తారండి. అల్లం చూసారు ఎంత తీసుకొచ్చిందో. అంటే మా నాన్నగారు కూరగాయలు అమ్ముతారు గురించి ఇంకేం ఉంటాయి తీసుకొచ్చేస్తారండి. ఇంకా వచ్చేసినట్టుంది, ఇంక పని చేయదు మా ఇంట్లో అనుకుంటే ఇది. ఇవి అయితే నేను చక్కగా తొడలు తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇవైతే మాత్రం టమాటాలు కవర్లో పెట్టేసుకుంటాను. కొద్ది ఇదైతే క్యారెట్ రేపు పొద్దున్నే ఇప్పుడు చేసేస్తానండి. ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. మా ఊళ్ళో వెళ్ళిన తర్వాత జాయిగా సదురుదామని చూస్తున్నాను. సరే ఇవి అయితే తీసుకొచ్చారండి మా అమ్మగారు మొత్తం. చూసారా, తినే వస్తువులు అది తీసుకొచ్చారు. ఇదిగోండి జల్లెడిది, జల్లెడిని చాట కూడా, చాట అయితే నేను తీసుకున్నాను ఇక్కడ. చూసారా ఎంత గట్టిగా ఉంది ఇది, 40 రూపాయలు అంటండి. ఈ జల్లెడ అయితే మా అమ్మ తీసుకొచ్చింది. ఇప్పుడే చూపిద్దాం అనుకున్నాను, ఇందా చూపించలేదు. జల్లెడి ప్లాస్టిక్ జల్లెడ అనుకుంటండి ఇది. దీనికి 3 రేకులు వచ్చినాయండి. ఇదిగోండి మనవరాలను చూసి ఎలా మురిసిపోతుంది మా అమ్మ. ఆవిడ ఫేవరెట్ మనవరాలండి. ఇదిగో మా పెద్దమ్మాళ్ళు కూడా వస్తున్నారు. చూసారండి, మా పెద్దమ్మాళ్ళు వచ్చారు, మా అమ్మాళ్ళు తోటికోడళ్ళు ఇద్దరండి, మా నాన్న అన్నయ్య ఒకళ్ళు వచ్చారు, మొత్తం ముగ్గురు. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. మా పెద్దనాన్న, ఈవిడ ఒక పెద్దమ్మ అండి, ఇంకో పెద్దనాన్న, ఈవిడేమో పెద్ద పెద్దమ్మ మాకు. అదే ఆరుగుల పెద్దమ్మ తర్వాత ఈ పెద్దమ్మ. ఇదిగోండి మా అమ్మ.
తాగండి తాగండి.
పర్వాలేదంటమ్మా, లిమ్మక పర్వాలేదంట.
తీసుకో పెద్దమ్మ.
నేను తర్వాత.
ఇవి
ఆ ఫ్యాన్ మళ్ళీ వేసేసారు. ఆ ఫ్యాన్ కట్టి
కట్టమ్మ ఫ్యాన్లో. పెద్దోళ్ళు తాగలేక ఇచ్చేస్తుంటే. అన్నం తింటారండి. చూసారా, మా పెద్దమ్మ వాళ్ళు వచ్చారు. అమ్మ జడేసుకున్నావా?
జడేసుకుని ఇప్పుడు వెళ్ళిపోతానమ్మా.
నాన్న ఏ పిలువే తాతనే ఉండమ్మ, ఈ ఆటకుండే.
ఉన్న వెళ్ళిపోతాను. పెద్దమ్మ కూడా వెళ్ళా లేకపోతే మామూలుగా వెళ్ళా?
పెద్దమ్మ కూడా వెళ్ళు, ఏమందా?
ఇద్దరం కలిసి వెళ్తారా అంది.
సరే వెళ్ళరండి అయితే. నాన్న బండి మీద వచ్చేస్తాడు, ఆ బియ్యం ముట్టించుకుని వస్తాడు. ఎక్కడికి వెళ్తారండి? ఊరు వెళ్ళాలిగా మీరు. టీ తాగండి. టీ అట్టమ్మా, టీ తాగమ్మా తొందరగా.
పాడేసుకుంటారమ్మా. ఇలాగ ఇలాగ దిక్కించుకోవటం మొక్కేసుకోవటం ఇలా తిరిగింది.
టీ తాగండి.
పందరికి.
పందారంటే ఎక్కువ వాడకూడదు. సరే కూర్చోండి. చిన్ని వెళ్ళరా సెంటర్లోకి.